యూట్యూబ్ ని షేక్ చేస్తున్న నందమూరి బాలకృష్ణ గారి తనయుడు మోక్షజ్ఞ న్యూ లుక్స్. నటుడు నందమూరి బాలకృష్ణ గారి కొడుకు మోక్షజ్ఞ సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇస్తున్న సంగతి తెలిసిందే. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో సినిమా చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్ విడుదలైంది. తాజాగా ప్రశాంత్ వర్మ మోక్షజ్ఞ న్యూ లుక్కు సంబంధించిన ఓ ఫోటో షేర్ చేశారు. యాక్షన్ కోసం సిద్ధమా అని పేర్కొన్నారు. సింబా is coming అని హ్యాష్ ట్యాగ్ జత చేశారు. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట ఎంతగానో వైరల్గా మారింది. మోక్షజ్ఞ కొత్త లుక్పై సినీ ప్రియులు అందరూ కూడా ఎంతగానో ఫిదా అయిపోతూ ఉన్నారు. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా దర్శకుడు ప్రశాంత్ వర్మ ఈ సినిమాను తెరకెక్కిస్తూ ఉన్నారు. లెజెండ్ ప్రొడక్షన్స్తో కలిసి ఎస్ఎల్వి సినిమాస్ పథకంపై సుధాకర్ చెరుకూరి నిర్మిస్తూ ఉన్నారు. బాలకృష్ణ గారి చిన్న కుమార్తె తేజస్విని గారు సమర్పిస్తూ ఉన్నారు. ఇతిహాసాల స్ఫూర్తితో రూపొందుతున్న సోషియో ఫ్యాంటసీ చిత్రం ఇది. బాలకృష్ణ విజన్కి అనుగుణంగా చిరస్మరణీయంగా నిలిచిపోయేలాగా ఈ సినిమా ఉంటుందని ఎన్నో అద్భుతమైన కథలు, బంగారు గని లాంటి మన ఇతిహాసాల స్ఫూర్తితో రూపొందిస్తున్న చిత్రం ఇది. నేను ప్రారంభించిన సినిమాటిక్ యూనివర్స్లోనే భాగంగానే తెరకెక్కుతుంది ఈ మూవీ. మోక్షజ్ఞాని పరిచయం చేయడం గొప్ప గౌరవం. ఇక పెద్ద బాధ్యత నాకు బాలకృష్ణ గారు అందజేశారు. బాలకృష్ణ గారు నా పైన, నా కథ పైన ఉంచిన నమ్మకాన్ని కృతజ్ఞతలు అని గతంలో ప్రశాంత్ తెలిపారు. ఈ సినిమా కోసం మోక్షజ్ఞ నటన, ఫైట్లు, డ్యాన్సులో శిక్షణ తీసుకుంటున్నారు. మొత్తానికైతే యూట్యూబ్ని షేక్ చేస్తూ మోక్షజ్ఞ లుక్ మాత్రం అదరకొడుతుందని చెప్పాలి.